పండుగ ఏటా చేస్తలేరంట.
ఉం. ఆ.
మరి నేను వాళ్ళకి ఏట ఇప్పిద్దాం అనుకుంటున్నా.
తాతయ్య తాతయ్య గుర్తుకొస్తుంది ఇప్పుడు. తాతయ్య
ఏటతో చేసుకుంటలేరంట.
చేసుకుంటాడట.
మరి ఏట నేను ఇప్పిద్దాం అనుకుంటున్నా.
ఆట మంచి
ఇప్పిమంటావా?
పైసలు ఉన్నాయా?
పైసలు లేవు మన దగ్గర కూడా, కాకపోతే ఏ అప్పో ఫైనాన్స్తో తీసుకొని ఇప్పిస్తా.
ఆ.
ఇప్పిమంటావా?
నువ్వు ఇప్పిస్తే ఇప్పించుకో, కానీ ఇక్కడ ఒక ఐదు వందలు ఇవ్వాలి. ఆ ఐదు వందలు ఇచ్చినాక నువ్వు ఇప్పించుకో. నాకు ఒక ఐదు వందలు కావాలి.
ఓలకి ఇవ్వాలి?
నాకు కావాలి ఒక ఐదు వందలు.
దేనికి?
ఒక అవసరం ఉంది, గలకి ఇవ్వాలి.
ఆ రీజన్ చెప్పకు. ఇప్పుడు నేను సాంపండుకు వాళ్ళకి ఏట ఇప్పియాలనుకుంటున్నా, ఇప్పిమంటావా వద్దా? దేవునికి వాళ్ళు చేస్తలేరు మరి పండుగని,
నువ్వు నన్ను అడిగే ఇస్తున్నావు ఏదైనా.
నిన్ను అడిగే చేస్తున్నా.
బాకులకు నీళ్ళు వస్తున్నాయి బయట.
బాకులది వేరు, ఇది దేవుంది వేరు. బాకులు అంటే తిరిగి వస్తాయి, ఇవి రావు. దేవునికి ఏట ఇప్పియాలనుకుంటున్నా, నువ్వేమన్ ఇప్పుడు చేస్తలేరు, ఇప్పుడు చేస్తలేరు, పో మనం చేస్తలేము,
కొడుకన్న బిడ్డన పుట్టినాక ఇద్దా ఇప్పిద్దాం. నువ్వు ఒక్కనే ఉన్నావు గూడెంలో, వాళ్ళు లేరా?
అందరు చేసుకుంటలేరు, పైసలు లేవు అంటారు. మన దగ్గర కూడా లేవు.
ఇప్పుడు నువ్వు ఒక యాటిస్తా కూడా అందరు చేస్తారా? యాటిస్తా కూడా అందరు చేస్తారా?
అంటే ఈ ఆట ఇప్పిస్తాను నేను, ఈ ఆట ఇప్పిస్తే వాళ్ళు చేసుకుంటారు పండుగ. మనకు ఒక పాలు ఎంతనో చేస్తారు, ఒకటి కానీ రెండు కానీ ఇస్తుండొచ్చు. ఒక ఐదు వేలు నాలుగు వేలు ఎంతనో ఆరు వేలు తగులుతాయి. మరి నేను ఏట ఇప్పిస్తా దానికి.
నువ్వు ఉన్న మహారాజు అయితివి, నువ్వు దానాలు ధర్మాలు చేసేటోని అయితివి,
లెవ్వే లెవ్వు. కాకపోతే ఏంటంటే పండుగ అనేది ఆపుతుర్రు వాళ్ళు, ఏట తెచ్చుకోరు, కోడితోటి చేసుకుంటారట. మరి నేను ఏటతో ఏట ఇప్పిస్తా వాళ్ళకు, నువ్వు కొడతావు కదా, అందుకే నీ పర్మిషన్ తీసుకొని ఇప్పిద్దామని అనుకుంటున్నా.
నువ్వు దానాలు ధర్మాలు చేసేటోనివి. మా మాట ఎప్పుడు విన్నావు అనుక నీ ఇష్టం, నీ ప్రపంచం, నీ రాజ్యం, నీ లోకం.
ఇప్పుడు ఇంట ఇప్పుడు ఇంట ఇప్పుడు ఇంట నీ మాట ఇప్పియాలా వద్దా?
ఏట కోసం నా మాట వింటావా? ఏట కోసం ఇప్పిమంటే ఇప్పిస్తావా?
ఇప్పిమంటే ఇప్పిస్తా, వద్దా అంటే
వద్దంటే ఊరుకుంటావా? వద్దు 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 వద్దు
దేవుని కోసం వద్దంటున్నావు? సరే వద్దయితే ఓకే, ఇప్పిమంటే ఇప్పిస్తా.
వద్దు.
మళ్ళీ మనసు మార్చుకుంటే, ఎందుకంటే వాళ్ళు ఎవరి దగ్గర పైసలు లేవంట, ప్రతి సంవత్సరం దేవుని పండుగ చేస్తారు.
ఎందుకు మార్చుకుంటా? మా దగ్గర కూడా లేవు మళ్ళీ.
నేను బాకీ చేసి ఇప్పిస్తా, లేవు దేవుని కోసం.
బాకీ చేసుడు అవసరమా? అందరు బాకీ చేసి ఇమ్మని మరి
వాళ్ళు అంత పుణ్యం కట్టుకుంటారో లేదో కానీ నేను ఇప్పిద్దాం అనుకుంటున్నా.
నీ ఇష్టం.
ఇష్టం మనకు, ఇప్పి అని ఒక మాట చెప్తే నేను తీసి ఇప్పిస్తా.
నాకు తెలియదు. నువ్వు అబ్బో, నువ్వు గత పూర్తి నా మాట వింటే ఇక కాళ్ళు కడుక్కొని నెత్తిలో పెట్టుకొని
ఇప్పుడు ఇంట ఇప్పుడు ఇంట ఇప్పియాలా వద్దా?
నాకైతే తెలియదు.
పుణ్యం వస్తుంది. దేవుని పండుగ ఆపను ఆపనోళ్ళం అవుతాం, దేవుడు కూడా మనల్ని మెచ్చుకుంటాడు. నేను ఇప్పిస్తా అనుకుంటున్నా, మళ్ళీ నువ్వేమన్నావు వచ్చిన తర్వాత చింతపర్యలతో పెళ్లి చేయవా?
ఇప్పించుకోపో. ఏమన్నా అంత పూర్తిగా కొట్టేదాన్ని లాగావు కానీ పో
ఎడిగో ఇప్పియాలా వద్దా?
ఒరిపే ఊకే. అదే
నీకు తెలియదు కదా, తెలిసిందే చెప్పు. చెప్తున్నా కదా, వాళ్ళకు పండుగకు ఏటా నేను ఇప్పిద్దాం అనుకుంటున్నా ఓన్ పైసలతోటి.
నన్ను కాదనక వినాయకుని వినాయకుని విగ్రహమే ఇప్పించినావు, అన్నాలు వడ్డించినావు, మటన్లు చికెన్లు తెచ్చి వడ్డించినావు.
అవన్నీ నీకు చెప్పే చేసిన, అవన్నీ నీకు చెప్పే చేసిన. ఇప్పుడు కూడా
నా నా
ఫోన్ పాస్పోర్ట్ ఎంత తెలియదు నీకు, ఏ విషయాలు ఆ, ఆ, నీకు ఏది తెలియదు చెప్పి అన్నీ చెప్తా, మర్చిపోతావు.
double six nine eight one.
ఇప్పుడు కూడా ఈ రికార్డింగ్ ఎందుకు తెలుసా నీకు? మళ్ళీ చూపియ నీకు చెప్పినా లేదా అని. అందుకే ఇప్పియాలా ఇప్పిస్తా, నువ్వేమంటావు ఫైనల్గా చెప్పు.
వద్దంట.
ఎందుకు దేవునికి కదా, వాళ్ళు చేస్తలేరు.
అందరికి దేవుళ్ళే కదా, అందరికి దేవుళ్ళే కదా.
ఆ? అందరు దేవుళ్ళే కానీ వాళ్ళంతా పట్టింపు పట్టించుకుంటలేరు.
ఉమ్.
ఆ.
ఆ, వస్తున్నా నాకు.
ఈ
ఏమో నాకైతే
ముత్యాలమ్మ పండుగకు మా ఊర్లో బోనాల పండుగకు ఏటతోటి ప్రతి సంవత్సరం చేస్తాము.
ఆ,
ఈ సంవత్సరము మేము ఆ, చేద్దామనుకుంటే చాలామంది పైసలు కలిసుకొని వేస్తారు. వాళ్ళ దగ్గర పైసలు లేవంట, మా దగ్గర కూడా లేవు.
లేవంట. ఓ నా దగ్గర మస్తు రూపాయలు ఉన్నాయి.
కాకపోతే పండుగ ఆపకుండా ఎక్కడి నుంచైనా ఐదు వేలు ద్రాంచి ఒక ఏటని ఇప్పిద్దామని నేను అనుకుంటున్నా. మా భార్య సపోర్ట్ చేయట్లేదు. ఇప్పిమంటావా?
నాకు తెలియదు.
తర్వాత ఇప్పుడు ఇట్లా అంటే దాని తర్వాత నీ ఇష్టం, ఆ, పైసలన్నీ మందికే అవుతాయి, ఆ, నీ పైసలు మా గావు, ఇంకా గలీజ్గా పడుతుంది.
అంతే కదా, దేవుని మందిరమే. అంతే కదా, అంతే కదా.
అందుకోసం నేను కొంచెం ఆమె పర్మిషన్ తీసుకుంటున్నా కానీ ఆమె పూర్తిగా ఓపెన్గా చెప్తలేదు. తర్వాత నాకు ఉంటుంది. మరి నేను ఏం చేయాలో మీరు కామెంట్ పెట్టండి.